Hello guys, welcome back to Beautyness YouTube channel. ఈరోజు వీడియోలో లిప్ బామ్ గురించి తెలుసుకుందాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్కింగ్ వర్కింగ్ ఉంటేనే నేను మీ వరకు తీసుకొస్తాను. సో రిజల్ట్ అనేది మాత్రం చాలా బాగుంటుంది, ఎవరైనా యూస్ చేయొచ్చు. No age limit, men and women ఎవరైనా వాడుకోవచ్చు. రియల్లీ రియల్లీ ఫంటాస్టిక్ అండి. రిజల్ట్ మాత్రం మీకు అసలు అర్థమైపోతుంది ఈజీగా. అండ్ మీకు ఇంకొక విషయం ఏంటి అంటే అసలు లిప్స్టిక్ వేసుకో అవసరం లేదు. అసలు లిప్స్టిక్ కంటే కూడా వెరీ వెరీ సాటిస్ఫాక్షన్ అయితే అవుతారు. ఎందుకంటే లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. లిప్స్ మీద మీరు అప్లై చేసుకుంటే ఇది వెంటనే వెళ్ళిపోవడం కానీ, లేదా కలర్ షేడ్ చేంజ్ అయిపోవడం కానీ, లేదంటే మనకి అసలు వేసుకున్న వేసుకున్నట్టు ఉండడం కానీ ఇలాంటివి ఏముండవు. మంచి షైనీ అండ్ గ్లాసీతో అయితే మీ లిప్స్ ఉంటాయి. అండ్ గాయ్స్, లిప్స్టిక్స్ ఎక్కువగా వేసుకునే వాళ్ళకి ఈ లిప్ బామ్స్ అనేవి ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. నేనైతే ఇక్కడ orange and pink shade two కూడా యూస్ చేశాను. మీ ఫేస్కి ఏది సెట్ అవుతుందో అలా యూస్ చేసుకోవచ్చు. ఇవి రెండు కూడా నేను ఆల్రెడీ యూస్ చేసినవి, నా పర్సనల్ యూస్కి చాలా చాలా సాటిస్ఫైడ్ అనమాట. మీరు బయటకు వెళ్ళినప్పుడు కూడా దీన్ని లిప్స్టిక్ లాగా కవర్ చేసుకొని వెళ్ళొచ్చు. లాంగ్ లాస్టింగ్ అయితే ఉంటుంది. మీరైతే దీన్ని తీ రిమూవ్ చేసినా కూడా కంప్లీట్గా లిప్స్ మీద నుంచి వెళ్ళిపోదు, అంత స్ట్రాంగ్గా స్టిక్కీగా ఉంటుంది. మన లిప్స్ మీద అలా స్టిక్ అయిపోయి నీట్గా ఉంటుంది. లిప్స్ మూమెంట్ చాలా బాగుంటుంది, లైట్ వెయిటెడ్గా ఉంటుంది. లిప్స్ అనేవి మనకి ఏంటి అంటే ఎస్పెషల్లీ ఫర్ వింటర్ సీజన్లో లిప్స్ పగులుతూ ఉంటాయి, లైక్ బ్లీడ్ అవుతూ ఉంటుంది, పిగ్మెంటేషన్ ఉంటుంది. ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ అయితే కంట్రోల్ చేస్తుంది. అండ్ అంతేకాకుండా లిప్స్ అనేవి చాలా చాలా స్మూత్, షైనీ అండ్ గ్లాసీగా చేంజ్ అవుతాయి. మంచి మాయిశ్చరైజింగ్ ఫీల్ మీకు కలుగుతుంది. సో ఇక్కడ మీరైతే ఈ టూ షేడ్స్ అయితే చూడొచ్చు. మీకు ఏది కావాలంటే అది ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. లైక్ ఆరెంజ్ కావాలంటే ఆరెంజ్, పింక్ షేడ్ కావాలంటే పింక్ షేడ్, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. మీకు నచ్చిన షేడ్ మీ స్కిన్కి మీ ఫేస్కి సెట్ అయ్యేలాగా చూసుకోవచ్చు. బట్ గాయ్స్, ఇక్కడ ఏంటి అంటే మీరు లిప్స్టిక్ యూస్ చేసినప్పుడు సపరేటివ్గా లిప్స్ గ్లాసీగా కనిపించడానికి లిప్ షైనర్ వాడుతూ ఉంటాం కదా. బట్ కానీ ఇక్కడ మనము లిప్ షైనర్ యూస్ చేయక్కర్లేదు, ఇంక్లూడ్ వస్తుంది. లిప్స్ అనేవి మనకి షైనీ గ్లాసీగా కనిపిస్తాయి. ఎంత గ్లాసీగా అంటే అంత గ్లాసీగా కనిపిస్తాయి. సో నేనైతే ఇది నా పర్సనల్ యూస్కి యూస్ చేసినప్పుడు మీరు ఏ లిప్స్టిక్ వేసుకుంటారు అని చాలామంది కూడా అడుగుతూ ఉంటారు. సో అప్పుడైతే నేను చెప్పేది ఆన్సర్ ఇదే అనమాట. ఈ లిప్ బామ్ సీక్రెటే అంత బాగుంటుంది. వెరీ వెరీ సాటిస్ఫైడ్, ఎవరైనా యూస్ చేసుకోవచ్చు, నో ఏజ్ లిమిట్. అండ్ ఇందులో ఎలాంటి కలర్ లెస్ లేకుండా కూడా ఉంటుంది, అది మెన్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో గైస్, ఇక్కడైతే నేను నా లిప్స్కి ఆల్రెడీ నేను వేసుకున్నానండి. ఇది వేసుకొని కూడా చాలా టైం అయితే అయిపోతుంది. అండ్ ఇప్పుడు నేను కంప్లీట్గా రిమూవ్ చేస్తాను చూడండి ఇక్కడ కాటన్తో. సో ఎంత రిమూవ్ చేసినా కూడా రిమూవ్ అవ్వదు, చాలా బాగుంటుంది. ఆ లైట్గా అయితే మనకు ఉంటుందన్నమాట, మనం ఎంత తీసేసినా కూడా. సో ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ నేను ఇక్కడ మళ్ళీ మీకు లిప్ బామ్ అనేది పెట్టి చూపిస్తాను. సో ఇది అప్లై చేసుకుంటూ చాలా ఈజీ. మీరు ఇయర్ బడ్తో కూడా అప్లై చేసుకోవచ్చు, లేదా లైట్ ఫింగర్తో అయినా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. దీన్ని అప్లై చేసుకునే ముందు మీరు నార్మల్గా మీరైతే లిప్స్టిక్ లాగా వాడాలి అనుకున్నట్లయితే నార్మల్గా మీరు యూస్ చేసేది లిప్ లైనర్ ఉంటుంది కదా, అది అప్లై చేసుకొని ఆఫ్టర్ ఇది యూస్ చేస్తే ఇంకా మీ లిప్స్ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇది మనము కొంచెం గట్టిగా ఇలా మనం ప్రెస్ చేసినట్లయితే కలర్ ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది. లిప్ బామ్ అయితే చాలా బాగుంటుంది. టూ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్, ఎలాంటి డౌట్ మీకైతే ఉండదు. మీ లిప్స్ అనేవి బ్లాక్ అవ్వడం అలా అయితే ఉండదు. మీ లిప్స్ మీద ఉన్న బ్లాక్నెస్ కంట్రోల్ చేసి మంచిగా మీకు పింకిష్ న్యాచురల్గానే పింక్లో అయితే అయిపోతాయి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. And cash on delivery option అయితే ఉండదు, ఓన్లీ ఫర్ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. సో ఇక్కడ నేను వేసాను కదా, మళ్ళీ అప్లై చేసుకున్న తర్వాత రిమూవ్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా అయితే ఉంటుంది. మీరు మెరుస్తూ అవసరం లేదు అనుకుంటే ఇలా రిమూవ్ చేసుకొని లైట్గా కూడా యూస్ చేసుకో. అండ్ గాయ్స్, ఈ ప్రోడక్ట్ కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వెంటనే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉండదు, only for online payment. And నా ఫస్ట్ ఛానల్ వచ్చేసి యాపిల్ బ్యూటీ ఛానల్. ఒకసారి మీరు యూట్యూబ్లో సర్చ్ చేయండి. సర్చ్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. యాపిల్ బ్యూటీలో లాట్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉంటాయి ఫర్ స్కిన్ వైటనింగ్కి. సో సర్చ్ చేయండి. Thanks for the watching. Bye.